మేడం, ఒక అతను మెసేజ్ పెట్టాడు మనకి. గతంలో కేసు నిమిత్తం సెటిల్మెంట్ చేసుకున్నాం, ఒక అమ్మాయితో ఏదన్నా గొడవ జరిగి వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళంతా కూడా కేసు పెట్టారు నా మీద. కానీ ఆ కేసును కే స్టేషన్ బయట మేము సెటిల్మెంట్ చేసుకున్నాం, డబ్బులు కూడా ఇచ్చాను వాళ్ళకి. అయితే వీళ్ళు కొన్ని నెలల తర్వాత మళ్ళీ అడ్డం తిరిగేసి మాకేం జరగలేదు, న్యాయం జరగలేదు అంటూ మళ్ళీ నా మీద కేసు పెట్టారు. నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా తీసేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నేనేం చేయాలని అడుగుతున్నారు.
సార్, ఎప్పుడైనా స్టేషన్ బయట సెటిల్మెంట్ ఇలాగే ఉంటుంది సార్. అంటే నమ్మే పరిస్థితి ఉండదు. కేసు వేసి ప్రాసెస్ జరుగుతూ lok adalat లో పెట్టి కొట్టేసుకునే దానికి ఉండేటటువంటి by security out and out station బయట సెటిల్మెంట్ చేసుకునే దానికి ఉండదు. ఇంకొకటి ఏంటంటే మీరు పేమెంట్ కూడా ఇచ్చానంటున్నారు. ఆ పేమెంట్ని తను ఎలా కన్వర్ట్ చేస్తుందంటే బెదిరించి భయపెట్టి ఇచ్చామని చెప్పి సంతకాలు పెట్టించుకున్నారని ఒకళ్ళు కొంతమంది చెప్తుంటారు ఒక్కొక్క యాంగిల్. ఇంకొకళ్ళు అయితే మాకు మేము కేసు కావాలంటున్నా సరే మాకు వద్దంటే బలవంతంగా డబ్బులు ఇచ్చారని చెప్తారు. అంటే డబ్బులు ఇచ్చారు, బలవంతంగా ఇచ్చారు, నాకు కేసు పెట్టాలనే కారణం అని ఒకళ్ళు, లేదు అసలు డబ్బులు కూడా ఇవ్వకుండా బలవంతంగా సంతకం పెట్టించారని ఇంకొకటి, డబ్బులు వద్దు, ఈ సంతకాలు వద్దు, నాకు అతనే కావాలి అంటూ ఇంకొకళ్ళు. సో వీటన్నిటికీ భద్రత అనేది ఉండదండి. చట్టభద్రత చట్టభద్రత అని ఎందుకు పదిసార్లు అంటామో, చట్టమే భద్రత కల్పిస్తుంది. మీ ఉద్యోగానికి సెక్యూరిటీ ఉందా, చట్టబద్ధత ఉందా అంటారు. What do mean that? అంటే ఒక గ్రూప్ వన్, ఒక ర్యాంకు, ఇవి అవి సెక్యూరిటీ ప్రాసెస్. అంతేకాని ప్రైవేట్ జాబ్స్కి అంత సెక్యూరిటీ ఉండదు కదండి. అంటే చట్టబద్ధత ఉండదు అంటారు. ఆ చట్టబద్ధత అనేది ఇక్కడ ఉండదు. ఈరోజు మీరు మళ్ళీ స్టేషన్కి వెళ్ళి ఏం కంప్లైంట్ ఇస్తారు? సార్ బయటే సెటిల్మెంట్ చేసేసుకున్నాం, ఒక దాని ప్రకారం వెళ్ళాలి కదా, వెళ్లకుండా ఇప్పుడు మళ్ళీ వితండవాదం చేస్తున్నా, నువ్వెవడురా సెటిల్మెంట్ చేయనీకి అని అంటాడు సిఐ. చెప్పాలా, కోర్టులో మాట్లాడుకోవాలా, మీరే మీకు మీరు మాట్లాడుకునే కాడికి ఇంతే ఉంటుంది వ్యవహారం. ఒకసారి కేసు కట్టి నాలుగు తన్ని లోపలేస్తే తెలిసిద్ది కోర్టు ఏంటి, చట్టం ఏంటి. నీ నీ దగ్గర దమ్ముంది, హవా ఉంది, అవుట్ ఆఫ్ సెటిల్మెంట్ అంటే అక్కడ ఒక అగ్రిమెంట్ రాస్తారంటారు. అఫ్ కోర్స్ అగ్రిమెంట్ రాస్తారు, మీకు మాకు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవు, నేను ఒక ఐదు లక్షల రుక్కమును నీకు చెల్లించి ఉన్నాను, మీరు తదుపరి కార్యాచరణలో తదుపరి కాలంలో మీరు ఎప్పుడు కూడా తిరిగి మా మీద కేసు వేయకూడదు, మమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టకూడదు, మీకు మాకు ఎటువంటి సంబంధం లేవు, మీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా రారు, ఇది తొక్కా తోలని రాసుకున్న అగ్రిమెంట్లు కొన్ని వందలు చూసినామండి. జడ్జి గారి ముందు అగ్రిమెంట్ పెట్టినప్పుడు ఏమ్మా ఐదు లక్షలు ఇచ్చేస్తానంటున్నాడు, ఆర్థిక ఎటువంటి లావాదేవీలు లేవన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు కేసు కూడా వేయకూడదని రాసుకున్నారు, మరి ఇప్పుడు వేస్తున్నారంటే అవునండి, అలా రాయకపోతే నా పీక మీద కత్తి పెట్టి చంపేస్తానన్నాడండి, యాసిడ్ పోసి నా ముఖం తగలబెట్టేస్తానన్నాడండి, మా నాన్నగారిని బెదిరించాడండి అంటూ చెప్పిన మాటలు స్వయంగా మా చెవులతో మేము విన్న తరుణాలు ఉన్నాయి. అగ్రిమెంట్కి వ్యాలిడ్, అగ్రిమెంట్కి వ్యాలిడ్ అంటే నువ్వు నీ ఇంట్లో కూర్చొని వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద ఒక నీకు చెప్పిన తెలిసిన అడ్వకేట్ని తీసుకెళ్ళి రాయించుకునేది అది అగ్రిమెంట్ అయిపోతుందా?
సో ఇక్కడ చట్టం ఉంది. ఇప్పుడు lok adalat లో కొట్టేసుకున్నారు. అప్పుడు జడ్జి గారు అడుగుతారు, ఏమయ్యా నీకు రావాల్సింది ముట్టిందా? అవును సార్ ముట్టింది. ఇక ఏం కేసులు ఏం లేవుగా మీ మధ్య పెండింగ్? లేవు. ఆవిడేమి గొడవ చేయలేదుగా? లేదు సార్. నువ్వు చూసింది ఆమెను కాదు? లేదు సార్ ఆమెను కాదు సార్, నేను ఆ టైంకి అక్కడ లేను సార్. ఓకే ఇంతే కదా సార్, ఓకే lok adalat లో ఇద్దరు కాంప్రమైజ్ అయ్యారు అంతే కదా అంటారు. Very good. అప్పుడు అయ్యేది భద్రత ఉంటుంది. కానీ ఇది ప్రాసెస్, అంటే ఇది ఒక సంవత్సరంన్నర పట్టచ్చు అట్లా. అంటే lok adalat లో పెట్టి కొట్టేసుకోవడం అంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయిన వెంటనే, ఛార్జ్ షీట్ అయిన వెంటనే కూడా కొట్టేసుకునే కేసులు ఎక్కువ ఉంటాయండి. నో ప్రాబ్లం, వన్ ఇయర్ లోపు జరిగిపోతుంది. కానీ మీరేంటి షార్ట్ కట్ మెథడ్ అనమాట. ఇలా జ్వరం రాగానే అలా ఇంజెక్షన్ వేసుకుంటే తగ్గిపోవాలి, ట్యాబ్లెట్లు అంటే నాలుగైదు రోజులు మింగాల్సి వచ్చింది, నాకు అక్కర్లేదు అనే ప్రాసెస్లో ఉన్నారు. సో అప్పుడేమవుతుందంటే అది మీరు స్టేట్ని బయట ఎంత కావాలో చెప్పు పడేస్తాను, మళ్ళీ మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదు అంటే. అరే నువ్వు పడేయడం అలవాటు చేస్తే వీడు ఎంతకైనా పడేస్తాడు, ఎంతకైనా తగ్గి ఉంటాడని వాళ్ళు ఎందుకు అనుకోరు? నా తప్పేమీ లేదు, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుందాం, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుందాం, మీరు ఎందుకు మాట్లాడరు? అంటే మీ సైడ్ తప్పు ఉందా, లేకపోతే టైం వేస్ట్ అని అనుకుంటున్నారా? పర్లేదు సార్, టైం వేస్ట్ అనుకున్న ప్రాసెస్ని గౌరవించండి, దాంట్లోనే మీ నిజాయితీ తెలుస్తుంది. తప్పు చేయనోడు ఎప్పుడైనా నేను ఎంత దూరమైనా వెళ్తాను అంటాడు. వెళ్ళలేనంత మాత్రాన తప్పు చేసినట్లని కూడా నేను అనను, కానీ తొందరగా అయిపోవాలి అనేది ఆలోచించకండి కోర్టులో. ఎందుకంటే కోర్టు అంటే ఒక టైం ప్రాసెస్. ఇప్పుడు వేల కోట్లు ఉండొచ్చు, ఏది చంద్రబాబు నాయుడు గారికి వెంటనే వచ్చిందా అండి బెయిలు? పెద్ద పెద్ద పైలు వాళ్ళు ఉండొచ్చు, వాయిదాలు కట్టండి కాకపోతే ఊరుకుంటున్నారండి, కోర్టులో కేసులు వేసి పిలిపించట్లేదా? సో ఇలాగ ఒక ముఖ్యమంత్రికి లేకపోతే ఒక ప్రతిపక్ష ముఖ్యమంత్రికి ఇలా చాలా చాలా ప్రాసెస్లో ఉన్న వాళ్ళకి తప్పలేదు అంటే మరి మీరు తొందరగా అయిపోవాలి, ఇలా చిటికేస్తే అలా ఫ్యాన్ తిరిగేయాలి, ఇలా స్విచ్ చేస్తే అలా మోగాలి, ఇవన్నీ అవ్వండి. సో ప్రాసెస్లోనే నిజాయితీ ఉంటుంది. ఈరోజు అవుట్ అవుట్ బయట చేసుకున్న సెటిల్మెంట్కి ఏమి సెక్యూరిటీ ఉంటుందని మీరు భావిస్తున్నారు? సో ఇది సెక్యూరిటీ ఉండదు, ఇది కోర్ట్ ప్రిమిసెస్లో మనం అడగడానికి కూడా ఉండదు. సరే ఇలా అగ్రిమెంట్ రాసేసుకున్నాం, ఆ అగ్రిమెంట్కి విరుద్ధంగా వెళ్తున్నా, ఎవడు రాయమన్నాడు డైమండ్ నువ్వు ఎక్కడ రాసినావు? సో బలవంత పెట్టి నువ్వు అగ్రిమెంట్ రాపిచ్చేస్తావా? సో ఆ అగ్రిమెంట్ చెల్లదు అని కూడా అంటారండి. ఎందుకంటే మాకు breach of contract, breach of agreement ఇలా అన్నీ ఉంటాయి. సో దాంట్లో బ్రీచ్ ఆఫ్ అగ్రిమెంట్కి వచ్చి ఫోర్స్, బలవంతంగా ఫోర్స్డ్, ఫోర్స్ ద్వారా యూజ్ చేసి రాసినటువంటి అగ్రిమెంట్, థ్రెటనింగ్, క్రిమినల్ కాన్సిప్రసీ, నేరపూరితమైన కుట్ర. ఇదేమొస్తుందంటే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టారు కదండి అండి, ఏమోనమ్మా నాకు అగ్రిమెంట్లో ఏం రాశారో నాకేం తెలుసు అమ్మా, నాకు చదవచ్చు కానీ ఇంగ్లీష్ రాదమ్మా, అగ్రిమెంట్ అంతా ఇంగ్లీష్లో ఉందనుకోదు కదమ్మా, నాకు తెలియక నన్ను మోసం చేసినారమ్మా అని చెప్పచ్చు. సో సార్ ఇబ్బంది పెట్టేవాడు ఏ రకంగానైనా మనల్ని ఇబ్బంది పెడతాడు, వాడు అంతిమ లక్ష్యం మనల్ని ఇబ్బంది పెట్టడం కాబట్టి. సో వాడు లాలో ఉండే లూప్ హోల్స్ అన్ని వెతుక్కుంటాడు, ఎలా తప్పించుకోవాలి, ఎలా అవతల వాడిని ఇరికిచ్చాలి. సో చట్టం న్యాయం అనేది ఉంటది కాబట్టి సైమల్టేనియస్గా కోర్టు దృష్టిలో ఉండి ఏది జరిగినా such a lot of security ఉంటుంది ఆ అగ్రిమెంట్కి కానీ ఆ కాంట్రాక్ట్ కానీ. అదర్వైజ్ మీరు రాయించుకున్న కాగితాలు ఒక చిత్తు కాగితాలతో సమానం.
వ్యాలిడ్ లేదు, అది ఒక చెల్లని అగ్రిమెంట్. సో ఇన్వాలిడ్ అగ్రిమెంట్ అనేది ఇవంతా ఫోర్స్లోకి వస్తుందండి. సో ఎనీవే మీరైతే చాలా తప్పు చేశారు, కోర్టు బయట సెటిల్మెంట్ చేసుకొని తొందరగా అయిపోవాలని. కోర్టు లోపల సెటిల్మెంట్ చేసుకోవచ్చు, కానీ అన్నిసార్లు కోర్టు లోపల సెటిల్మెంట్ చేసుకోవడం కూడా అవ్వదు. కాబట్టి ఇంకొంచెం సెక్యూరిటీ ప్రిమిసెస్ అంటే మీరు ఎవరితో అయితే అగ్రిమెంట్ చేసుకుంటున్నారో, ఎవరి మాట అయితే నమ్ముతున్నారో వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ అనేది తెలుసుకొని వాళ్ళని ఏ రకంగా ఎవరి దగ్గర కూర్చోబెడితే వాళ్ళ మాట వింటారో చూసుకొని అప్పుడు చేసుకోవాలి అగ్రిమెంట్. ఎనీవే ఇవన్నీ చట్టరీత్యా నేరం కాబట్టి మేము ఎప్పుడు వాటిని ఎంకరేజ్ చేయమండి. మీరు కోర్టుకి రండి, ఫస్ట్ వాయిదాలోనే మీరు lok adalat లో పెట్టి కేసు కొట్టేసుకోవచ్చు, no problem, no issue. So దానికే ఎక్కువ మీరు స్టిక్ ఆన్ అయ్యి ఉండండి, ఎందుకంటే మీ పట్ల నిజాయితీ ఉంటే మీరు కోర్టు ముందు నుంచోగలుగుతారు. మీ పట్ల నిజాయితీ లేకపోతే బయట బయటే సెటిల్మెంట్ చేసుకుంటారు. తొందరగా అయిపోవాలి అనేది ఆలోచించకండి. నిజం నిలకడ మీదే తెలుస్తుంది, ధర్మం కొంచెం లేట్ అయినా గెలుస్తుంది. సో ఇదంతా కొంత ప్రాసెస్ అండి. So you please make on patience. First me patience అనేదే ఈ కేసుకి బలం అవుతుందండి. Okay
Okay, thank you madam.
okay.